ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన విజయోత్సవాలను ఘనంగా నిర్వహిస్తోంది. ఈ విజయోత్సవాల్లో భాగంగా సాయంత్రం హైదరాబాద్ ట్యాంక్ బండ్పై జరిగిన Indian Air Force air show అదరహో అనిపించింది. సాగర తీరంలో ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు చెందిన 15 సూర్యకిరణ్ విమానాలతో ఈ ప్రదర్శన నిర్వహించారు. విమానాలతో పైలట్లు ఆకాశంలో రంగురంగుల సింబల్స్ వేశారు. రెండు విమానాలతో వేసిన లవ్ సింబల్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. వీటికి air force group captain Ajay Dasarathi నాయకత్వం వహించారు. ప్రదర్శనలో 5 ఉత్తమ టీంలలో సూర్యకిరణ్ టీం ఒకటిగా నిలిచింది. ఎయిర్ షోను వీక్షించడానికి భారీ సంఖ్యలో నగరవాసులే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరయ్యారు. ఈ ఎయిర్ షోకు సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, వీఐపీలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. దీంతో ట్యాంక్ బండ్ పరిసరాల్లో సందడి వాతావరణం నెలకొంది. ఈ ఎయిర్ షోకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రామలక్ష్మి అందిస్తారు.
సో ఈ రోజు అయితే కనుక ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న హుస్సేన్ సాగర్ లో ఎయిర్ షో అయితే నిర్వహిస్తున్నారు. అంటే తెలంగాణలో గత వారం అంటే డిసెంబర్ 1 నుంచి కూడా ప్రజాపాలన విజయోత్సవ ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా చేసుకుంటూ వస్తూ ఈ రోజు అయితే కనుక అంటే రేపటితో ముగియనుండగా ఈ రోజు ఎయిర్ షో అయితే నిర్వహించారు. సో ఇక్కడ వీళ్ళు సూర్యకిరణ్ ఫైటర్ జెట్స్ వాళ్ళందరూ వచ్చి వాళ్ళ యొక్క ఫైట్ షోను మొత్తం ఇక్కడ చూపించబోతున్నారని చెప్పాలి. మరి ఇక్కడ గమనిస్తే కనుక ఆ ప్రజలందరూ కూడా ఇక్కడికి ఎంతో ఆనందంగా చూడడానికి అయితే ఈ షోని తిలకరించడానికి వచ్చారు. ఇది అంటే 4:30 నుంచి స్టార్ట్ అయ్యి హాఫ్ అన్ అవర్ లో ఎండ్ అవుతుందని తెలియగానే అంటే మార్నింగ్ నుంచి కూడా చాలా మంది ప్రజలు ఇక్కడికి చేరుకుంటున్నారు. ఇక్కడ మనం గమనిస్తే కనుక చాలా మంది ఇది ఫస్ట్ టైం అంటున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ షోని చూడడానికి చాలా దూరం నుంచి కూడా ఇక్కడికి చేరుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇక్కడ మనం గమనిస్తే కనుక ఈ సూర్యకిరణ్ ఏరోబెటిక్ టీం వాళ్ళు చాలా అంటే ఎక్స్పర్ట్స్ అందరినీ ఒక 13 ఎక్స్పర్ట్స్ ని ఈ 9 జెట్స్ లో కూడా వాళ్ళు ఉంచి అనేక రకాల రూపాలతో ఈ షోను అయితే నిర్వహించారు. అనేక కలర్స్ కూడా ఉపయోగించి వీళ్ళు రోలు, అలాగే లూపు, అలాగే హార్ట్ షేప్డ్ ఈ షోను అయితే నిర్వహించిన విజువల్స్ కూడా మనం ఇక్కడ ఈజీగా మనం చూడొచ్చు. ఇక్కడ చాలా మంది ప్రజలు చేరుకుని ఈ షోను అయితే ఆనందంగా ఆహ్వాదిస్తున్న ఆ పరిస్థితి కూడా మనం ఇక్కడ గమనించాలని చెప్పాలి. So what's your name?
My name is Aishwarya.
Okay, where you come from?
I came from Chintal Basti, Hyderabad.
Okay, to see this air show.
Yes.
Okay, so how you are feeling?
I'm feeling very nice. It's a beautiful program and it's a wonderful. And I'm feeling very nice also to see this program. It's a very beautiful.
Okay, have you ever seen this kind of shows?
No, this is a first time to see this programs.
Okay, so you're feeling excited?
It's Yes, I'm feeling very excited and it's a beautiful and wonderful program.
Okay, you came with your parents or with schoolmates or?
No, I came from my parents only.
Okay, with parents.
Yes.
Okay, where you are studying?
I'm studying in class 7th C.
Okay, अच्छा, मतलब which area से अभी यहाँ तक आए हो?
Hyderabad की हूँ जी। जी। बंजारा हिल्स।
बंजारा हिल्स से।
हम्म, हाँ बिल्कुल।
ये शो देखने के लिए? Okay, how you are feeling?
बहुत मजा आ रहा। बहुत साल पहले होता था एक्चुअली, यहाँ पर ही ऑन that side होता था।
हाँ, तो अच्छा लगा वापस आके देखने के लिए और अभी शुरू आना है, थोड़ा बी लेट।
अच्छा, अभी अच्छा लग रहा है?
बहुत अच्छा लग रहा है। मैं और क्या बोलूँ मैं खुशी से। हाँ, हार्ट के लिए thank you बोलना चाह रही हूँ मैं पायलट्स को।
ఎలా ఉంది షో? ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ అమీర్పేట నుంచి వచ్చాం, దగ్గరనే.
షో చూడడానికి వచ్చారా?
ఎక్స్క్లూజివ్లీ షో చూడడానికి వచ్చాం. For the first time we came here.
Okay.
ఈ సైడ్ ఈ షో చూడడానికి మాత్రమే వచ్చాం.
ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అంటారు?
యాక్చువల్గా టీవీలో చూసేవాళ్ళము, కానీ ఇక్కడ వచ్చి లైవ్గా చూడడం ఇదే first time. It's so exciting మా కిడ్స్ని తీసుకురావడం.
ఎలా అనిపించింది మీకు?
చాలా బాగుంది.
ఇది ఫస్ట్ టైం చూడడం మీకు కూడా?
ముందు టీవీలో చూసేవాళ్ళం, ఫస్ట్ టైం ఇలా లైవ్గా వచ్చి చూడడం.
ఓకే, ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఫ్లైట్స్ నడిపే వాళ్ళకి?
She changed her dream of becoming something else to a pilot after seeing this.
After seeing this, wow, it's really nice.
First time అలా ఎయిర్ క్రాఫ్ట్స్ అలా ఫ్లై అవడం చూసి నాకు కూడా నడపాలని ఒక ఇప్పుడు
అలా అవ్వాలనిపించింది. చాలా ఇన్స్పిరేషన్ గా కూడా ఉందంటారా?
చాలా.
ఓకే.
సైబర్ సెక్యూరిటీ ఎక్స్పర్ట్ కావాలనుకుంది, బట్ ఇది చూసిన తర్వాత she wanted to become a pilot. Yes.